షార్ట్ హాఫ్ శారీస్కైనా పట్టు శారీస్కైనా మనం రెడీ అయినప్పుడు చాలా బాగుంటుంది. ఇలా పడిపోయింది, ఇదిగో ఇలా ఉంటుంది. మనకు నెక్కి వచ్చేసి నేను చూపిస్తాను. మొత్తం నాకు ఇప్పుడు మొత్తం వేసుకోవాలంటే జుట్టుకు వచ్చేసి ఫుల్ కనిపిస్తుంది, థ్రెడ్ తోటి ఇట్లా బాగుండదు కదా, మంచిగా అనిపిస్తుంది లుక్. ఇది అసలు ఇలాంటి కమ్మలు నేను ఇంతవరకు ఎప్పుడూ పెట్టుకోలేదు. నాకు ఎప్పుడు ముత్తాలు ఆ టైప్ ఇష్టం. ఇది ఎలా ఉందో ఈ లుక్ ఏమో ఫస్ట్ టైం వీడియో చూసినాక నాకు అర్థమవుతుంది ఎలా ఉందన్నది. ఓకేనా? ఈ పట్టు శారీస్కి హాఫ్ శారీస్కి అయితే చాలా బాగా సూట్ అయితే మనం దేనికైతే సెట్ అయితే వాటికి వేసుకుంటేనే వాటి లుక్ బాగుంటుంది, లేదంటే ఇలా ఉంటుంది అనమాట. నాకైతే కొంచెం పర్వాలేదేమో అనిపిస్తుంది. బాగుందా సిటీ? ఓకే, మా పాప బాగుందన్నది. స్టార్ట్. ఇప్పుడు ఇది సెకండ్. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా వేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది అనుకోండి. దీన్ని ఇలా చూస్తే మనకు అర్థం కాదు. దీన్ని కూడా నేను ఆ క్లాత్ మీద వేసి చూపిస్తాను. మనకి ఇది 3 లేయర్స్ వచ్చింది. మనకి ఇప్పుడు ఇది లాంగ్, అలాగే చౌకర్ టైప్ కదా అది బీడ్స్ది. ఈ రెండు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, మనకి ఇక్కడ దీనికి కింద ఇట్లా అతుక్కున్నట్టు వస్తుంది. సరే.
Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే Online shopping ఏం పెట్టాలో, ఇంకా ఎలా ఏ కంటెంట్ అయితే ఇంకా మీకు రీచ్ అవుతుందో ఏమో అర్థం కావట్లేదు, అంటే మీకు నచ్చుతుందో, అందుకే వెయిట్ చేస్తున్నాను మీ ఎలా పెట్టాలో అప్లోడ్ చేయక ఏ వీడియోలు పెట్టాలో. అందుకే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీషో కంటిన్యూ చేస్తున్నాను కదా, అలాగే షాపింగ్ వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వచ్చేసి మీషోది ఇంకొక Jewellery అండి. సారీ, మీషో కాదు, ఈసారి వచ్చేసి అమెజాన్వి. ఇవి Jewellery మన వైట్ కలర్, ఇవి బీడ్స్ తోటి చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు పట్టు శారీస్కి వాటికి కనుక గ్రాండ్ లుక్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. అసలు ఇవి ఎలా ఉన్నాయి, వీటి కాస్ట్ ఎంత, వీటి డీటెయిల్స్ మొత్తం నేను చెప్తాను. మీకు నచ్చినట్లయితే మీరు తీసుకోండి. వీటి లింక్ కూడా ఇస్తాను నేను. మీరు ఈ వీడియోని చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీన్ని మొత్తం చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఈ శారీ మీద అంటే కనిపించదు కదా సరిగా, అందుకే ఇది పెట్టుకున్నాం అనమాట రెడీగా. ఇది టేబుల్ మీద ఈ కలర్లో అయితే మనకు కరెక్ట్ కనిపిస్తుంది Jewellery. నెక్స్ట్ ఇది రెండు వేరు వేరు బుక్ చేస్తాం, ఒకటేసారి కాదు. కాకపోతే మళ్ళీ ఆ డబ్బా ఎక్కడుందేమో, రెండు ఒకటే దాంట్లో పెట్టి చూపిద్దామని తెచ్చాను. ఇది వచ్చేసి ఇలా షార్ట్ హాఫ్ శారీస్కైనా పట్టు శారీస్కైనా మనం రెడీ అయినప్పుడు చాలా బాగుంటుంది. ఇలా పడిపోయింది, ఇగో ఇలా ఉంటుంది. మనకు నెక్కి వచ్చేసి నేను చూపిస్తాను మొత్తం. నాకు ఇప్పుడు మొత్తం వేసుకోవాలంటే జుట్టుకు వచ్చేసి ఫుల్ కనిపిస్తుంది, థ్రెడ్ తోటి ఇట్లా బాగుండదు కదా, మంచిగా అనిపిస్తుంది లుక్. ఓకే, కానీ ఈ శారీకి సెట్ కాదు, మనకు పట్టు చీరలు అయితే చాలా బాగుంటుంది. మెడకు దగ్గరగా ఇలా నిండుగా సూపర్గా ఉంటుంది. దగ్గర చూపి బేట.
చూడండి, ఇది మనకు మొత్తం ఒక 6 లైన్స్ వరకు వచ్చినాయి. ఈ కింది దానికి వచ్చేసి ఇలాగా ఈ పూసలు ఇలా ఇక్కడ చూసారు కదా, ఇలా పూసల్లాగా వచ్చేసినాయి. ఇలా ఇదైతే నాకు ఈ లాకెట్ చాలా బాగా నచ్చింది, రౌండ్ది సూపర్గా ఉంది. ఇది మనకు కలర్ కూడా కొంచెం కూడా షేడ్ అవ్వదు, అవ్వలేదు కూడా. దీనికి మనకి ఇలా థ్రెడ్ వచ్చింది. ఇవైతే నాకు సూపర్గా నచ్చింది. మనకు డిజైన్ కూడా చాలా బాగుంది కదా. ఇవి కింద ఇవి పూసలు కానీ ఈ డిజైన్ చాలా బాగుంది. ఈ రౌండ్ ఇది కూడా సూపర్. నాకైతే లాకెట్ బాగా నచ్చింది సెంటర్లో మిడిల్లోది. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి, అయ్యో కింద పడ్డది, ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయన్నమాట. అసలు ఇవి పెట్టుకొని రెడీ అయ్యి చూపిస్తే వీటి లుక్ తెలుస్తుంది మనకి, కానీ ఈ శారీకి సెట్ కావేమో అని ఆలోచిస్తున్నా. ఇలా దీనికి రింగ్ కూడా సేమ్ ఇలానే వచ్చింది అనమాట. రింగ్ కూడా వచ్చింది, కాకపోతే దీని రేట్ వచ్చేసి
410.
చూపిస్తా, 410 రూపాయలు, 410 రూపీస్. మీకు ఇక్కడ చూపిస్తున్నారు కదా, సేమ్ అదే డిజైన్ వచ్చింది, సేమ్ అదే డిజైన్. ఇయర్ రింగ్స్ ఇక్కడ రింగ్ వచ్చేసి మనకు ఇక్కడ లేదు, కాకపోతే వచ్చింది. రేటు కూడా పెట్టొచ్చండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా కొంచెం కూడా షేడ్ అవ్వలేదు, చాలా బాగుంది. ఇది పెట్టుకొని చూపించాను, లేకుంటే
Let's go.
పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. అది
Start.
ఇది అసలు ఇలాంటి కమ్మలు నేను ఇంతవరకు ఎప్పుడూ పెట్టుకోలేదు. నాకు ఎప్పుడూ ముత్తాలు ఆ టైపే ఇష్టం. ఇది ఎలా ఉందో ఈ లుక్ ఏమో ఫస్ట్ టైం వీడియో చూసినాక నాకు అర్థమవుతుంది ఎలా ఉందన్నది. ఓకేనా? ఈ పట్టు శారీస్కి హాఫ్ శారీస్కి అయితే చాలా బాగా సూట్ అవుతుంది. మనం దేనికైతే సెట్ అయితే వాటికి వేసుకుంటేనే వాటి లుక్ బాగుంటుంది, లేదంటే ఇలా ఉంటుంది అనమాట. నాకైతే కొంచెం పర్వాలేదేమో అనిపిస్తుంది. బాగుందా సిటీ? ఓకే, మా పాప బాగుందన్నది, నాకు తెలిసి బాగుండొచ్చు. ఇది స్టార్ట్. ఇప్పుడు ఇది సెకండ్. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా వేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది అనుకోండి. దీన్ని ఇలా చూస్తే మనకు అర్థం కాదు. దీన్ని కూడా నేను ఆ క్లాత్ మీద వేసి చూపిస్తాను. అయ్యో పడిపోయింది. ఇదైతే మనకు ఎక్సలెంట్గా అనిపిస్తుంది. ఏది ఉంటాయి ఏది సీదా. మనకి ఇది 3 లేయర్స్ వచ్చింది. మనకిప్పుడు ఇది లాంగ్, అలాగే చౌకర్ టైపే కదా అది బీడ్స్ది. ఈ రెండు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది చూస్తారు కదా, మనకి ఇక్కడ దీనికి కింద ఇట్లా అతుక్కున్నట్టు వస్తుంది, సరిగా రావట్లేదు, కాకపోతే లైన్స్ కరెక్ట్గా బాగున్నాయి. ఇది అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి. వీటికి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇవి. ఇది ఆల్రెడీ ఇది ఒకటి పోయింది, అంటే ఇది కొన్నప్పుడు వచ్చింది అనుకోండి మంచిని. ఇది ఇలా ఇయర్ రింగ్స్ ఇది కూడా మనం రెడీ అయినప్పుడు వేసుకున్న మాత్రం అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది నేను అసలు అద్దంలో చూసుకోలేదు, ఎలా ఉన్నానో నాకు తెలీదు. మా పాప అయితే ఇట్లా తల ఊపుతుంది ఎలా ఉన్నా అంటే. అసలు ఇలా వేసుకుని చూపిస్తాను కూడా నేనైతే శారీ ఖచ్చితంగా వేరే డార్క్ కలర్ అయితే కట్టుకునేదాన్ని. డార్క్ కలర్కి అయితే మనకి ఇలాంటివి Jewellery ఎలా ఉందన్నది కరెక్ట్ తెలుస్తుంది. మీ శారీకి సెట్ అయిందా కాలేదా బాగుందా లేదా నాకు తెలియదు, కానీ నన్ను నమ్మి తీసుకోండి, మీకు కావాలి అంటే చాలా బాగుంటుంది. దీని రేట్ వచ్చేసి, దీని రేట్ ఎంత ఉంది పొట్టి? ఇది కూడా 410 సేమ్ రేటు, 410 సేమ్ రేట్ ఉంది ఇది కూడా. చూస్తారు కదా మీరు. ఈ Jewellery మీకు నచ్చినట్లయితే కొనుక్కోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేయండి. Thank you.